మహాకుంభమేళాకు సమయం దగ్గర పడుతోంది. ఈ నెల పదమూడు నుంచి ఉత్సవం ప్రారంభం కానుంది. ఇప్పటికే కేంద్రం, యూపీ ప్రభుత్వాలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. ఈ మహాకుంభమేళా అంటేనే నదీ స్నానం. ఈ పవిత్ర స్నానాలకు ప్రాముఖ్యత ఉంది. షాహీ స్నానాల గురించి మరిన్ని వివరాలు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ఘనంగా ప్రారంభం కానుంది. ఈ నెల పదమూడున పౌర్ణమి తిథి నుంచి ఇరవై ఆరు ఫిబ్రవరి మహాశివరాత్రి వరకు మహాకుంభమేళా నిర్వహిస్తున్నారు. తీర్థయాత్రలకు రారాజుగా పిలువబడే ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదులు త్రివేణి సంగమ క్షేత్రంతో పాటు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలోనూ జరగనుంది. మహాకుంభమేళా సందర్భంగా పవిత్ర స్నానాలకు విశిష్టత ఉంది. మహాకుంభమేళాలో చేసే స్నానాలలోకెల్లా అత్యంత పవిత్రమైనదిగా భావించే రాజస్నానం పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదులో పుష్య పౌర్ణమి రోజున చేస్తారు. రెండో రాజస్నానం మకర సంక్రాంతి పద్నాలుగున చేయనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున మూడో రాజస్నానం, ఫిబ్రవరి మూడున వసంత పంచమి రోజు నాలుగో రాజస్నానం, ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ రోజు ఐదో రాజస్నానం చేస్తారు. ఇక మహాశివరాత్రి రోజు ఫిబ్రవరి ఇరవై ఆరున చివరి రాజస్నానం భక్తులు ఆచరించనున్నారు. ఈ పవిత్ర స్నానాల్లో విశేషంగా రాజస్నానానికి ప్రాముఖ్యత ఉంది. మహాకుంభమేళాలో వచ్చే విశేష తిథుల్లో స్నానం చేయడాన్ని రాజస్నానంగా చెబుతారు. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాలు సంగమం అంతా పవిత్ర జలంలో వచ్చి చేరుతుంది. ఈ సమయంలో స్నానాలు చేసిన వారికి చంద్రుడు తదితర గ్రహాలు అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో సహా ఎన్నో సత్ఫలితాలు ఉంటాయని విశ్వాసం. అయితే ఈ మహాకుంభమేళాకు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి ప్రయాగ్రాజ్కు భారీగా జనం తరలివచ్చే అవకాశం ఉంది. దీంతో అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశాయి. Bureau report, Doordarshan news.